ఈరోజు గంధం రాజు గారి యొక్క కాంగ్రెస్ పార్టీలో చేరిక, వారి అనుచరులు వందలాది మంది ఈనాడు కాంగ్రెస్ పార్టీ, ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం మొదలుపెట్టినటువంటి ప్రజాపాలన కార్యక్రమాలు, గత ప్రభుత్వాల యొక్క నిర్బంధ అహంకార అవినీతి పాలనకి వ్యతిరేకించి రాష్ట్ర ప్రజలు ఏదైతే కాంగ్రెస్ పార్టీని గెలిపించారో దానికి ఆయన ఆకర్షితులై ఈరోజు గంధం రాజు గారు మన పార్టీలోకి వస్తున్నారు. అదేవిధంగా జిల్లా పార్టీ అధ్యక్షులు హరివర్ధన్ రెడ్డి గారు, పిసిసి కార్యవర్గ సభ్యులు సత్యంరాజు గారు, మిత్రులందరికీ, వేదిక మీద ఉన్నటువంటి డివిజన్ అధ్యక్షులు, వివిధ అనుబంధ సంఘాల అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ కార్యకర్తలందరికీ, ఈరోజు పార్టీలో జాయిన్ అయినటువంటి మీ అందరికీ స్వాగతపూర్వక ఆహ్వానాన్ని పలుకుతూ, మీ అందరికీ కాంగ్రెస్ పార్టీలో రమేష్ గారి యొక్క ఆధ్వర్యంలో, కాంగ్రెస్ పార్టీ నాయకుల యొక్క ఆధ్వర్యంలో ఆశీస్సులతోటి మీ అందరికీ సముచితమైనటువంటి గౌరవం ఈ డివిజన్లోనే కాకుండా ఈ నియోజకవర్గం తప్పకుండా మొన్నటి ఎన్నికల్లో హైదరాబాద్ కొద్దిగా నిరుత్సాహపరిచినప్పటికీ మనకి ఇది సాక్షాత్తు ముఖ్యమంత్రి గారి పార్లమెంటు నియోజకవర్గం. ఆ నియోజకవర్గాన్ని మళ్ళీ మనం కైవసం చేసుకోవాల్సినటువంటి అవసరం మన మీద ఉంది. తప్పకుండా ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వైపు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వం పట్ల, సోనియా గాంధీ గారి యొక్క ఆశీస్సులతోటి ప్రవేశపెట్టినటువంటి 6 గ్యారంటీల యొక్క పథకాన్ని నమ్మి ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. మొన్ననే 2 రోజుల్లోనే 2 పథకాలకు అంకురార్పణ చేశాం. మహిళలకి ఉచిత బస్సు సర్వీసులను మనం ఈరోజు పెద్ద ఎత్తున మహిళా లోకం నుంచి మనకి పెద్ద మద్దతు వచ్చింది. అదేవిధంగా ఆరోగ్యశ్రీ కూడా 2 లక్షల రూపాయల నుంచి ప్రతి ఒక్కరికి 10 లక్షల రూపాయల వరకు ఆ రోజే ముఖ్యమంత్రి గారు సంతకం పెట్టి అనౌన్స్ చేశారు. మళ్ళీ అతి కొద్ది రోజుల్లోనే వెసులుబాటును బట్టి విచ్ఛిన్నమైనటువంటి ఆర్థిక వ్యవస్థ ఈ రాష్ట్రం యొక్క అప్పులు పాలు చేసి మనకు అప్పచెప్పినప్పటికీ ఆత్మస్థైర్యంతో, ఆత్మవిశ్వాసంతో ప్రజలు ఇచ్చినటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా తప్పకుండా కష్టపడి ఎక్కడైతే దోపిడీ జరిగిందో ఆ దోపిడీని నివారించడంతో పాటు భవిష్యత్తులో మళ్ళీ ఆ రాష్ట్రాన్ని చక్కదిద్ది మళ్ళీ గాడిని పెట్టి ప్రజల యొక్క ఆశల్ని, అవసరాల్ని, వాళ్ళ యొక్క ఆలోచనలకు తగ్గట్టుగా అధికారంలో తీసుకొచ్చినటువంటి తెలంగాణ ప్రజల మనోగతాన్ని కాపాడేటటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. తప్పకుండా రేపు పార్లమెంట్ ఎన్నికల్లో మెజారిటీ స్థానాలు తెలంగాణ రాష్ట్రంలో మళ్లీ సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి మనం అప్పచెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అందులో భాగంగానే మల్కాజ్గిరి నెంబర్ 1 సీట్ కావాలని చెప్పి మిమ్మల్ని అందరినీ పేరు పేరున మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నా. కాబట్టి అందరూ కష్టపడి 3 నెలలు కష్టపడండి. ఈ మల్కాజ్గిరి నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఏ అవసరం వచ్చినా, అది ప్రభుత్వపరమైన పార్టీ పరమైనటువంటి ఏ అంశాన్నైనా మీ ద్వారా ఇటు జిల్లా పార్టీ అధ్యక్షులు ఉన్నారు, పిసిసి సభ్యులున్నారు, డివిజన్ అధ్యక్షులు ఉన్నారు, మీకు మొన్న పోటీ చేసినటువంటి అభ్యర్థి రమేష్ గారు ఉన్నారు. మీ అందరి యొక్క సహకారంతో ఇటువంటి గంధం రాజు గారు ఎంతో మందిని మీరు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈనాడు జనసేన, అదేవిధంగా బీజేపీ, అదేవిధంగా భారతీయ రాష్ట్ర సమితి నుంచి కూడా ఈరోజు చాలా మంది సభ్యులు జాయిన్ అయ్యారు. అందరికీ స్వాగతం పలుకుతున్నాం. రేపటి నుంచి ప్రజాపాలన సోనియా గాంధీ గారు ఇచ్చినటువంటి ఆ యొక్క గ్యారంటీలు అమలు పరిచే భాగంగా రేపు అందరి దగ్గర నుంచి మేము దరఖాస్తులు ఆహ్వానించాం. ఏ పథకం కావాలన్నా మీరందరూ దగ్గరుండి మీ మీ డివిజన్లో, మీ మీ సెంటర్లో పేదలకి పక్క నుండి పేదల సహకారంతో వచ్చినటువంటి అధికారాన్ని మళ్లీ వాళ్ళకి అప్పచెప్పాలని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పేదల కోసం, బడుగుల కోసం, బలహీన వర్గాల కోసం తప్పకుండా సేవలు చేస్తూనే మళ్ళీ ఒక పక్క జరుగుతున్నటువంటి అభివృద్ధిని కొనసాగిస్తూనే తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలో ఒక నెంబర్ 1 రాష్ట్రంగా, ఒక అగ్రగామి రాష్ట్రంగా, ఒక అభివృద్ధి చెందిన రాష్ట్రంగా తీర్చిదిద్దే బాధ్యత ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అప్పచెప్పారు. అందుకనే దోపిడీ లేనటువంటి ఈ ప్రభుత్వం, అదేవిధంగా కబ్జాలు లేనటువంటి ప్రభుత్వం, అవినీతి లేనటువంటి ప్రభుత్వం, అహంకారం లేనటువంటి ప్రభుత్వం, అందరినీ హక్కును చేర్చుకునేటటువంటి ప్రభుత్వాన్ని మీకు అప్పచెపుతామని చెప్పి తెలంగాణ ప్రజలకి, ముఖ్యంగా మల్కాజిగిరి ప్రజలకు అందరికీ మేము హామీ ఇస్తూ, అదే పద్ధతిలో మా నాయకులు నిజాయితీతోటి, నిబద్ధతోటి మీకు సేవ చేసేటటువంటి సేవకులుగా ఈ పార్టీని అభివృద్ధి చేసి రేపు పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక స్థానాలు గెలిపించడం కోసం అహర్నిశం కష్టపడ్డటువంటి కార్యకర్తలకి కాంగ్రెస్ పార్టీ గుర్తింపిస్తుంది, గౌరవిస్తుంది. తప్పకుండా మీరందరూ 3 నెలలు కష్టపడండి. తప్పకుండా పార్లమెంట్ ఎన్నికల్లో మెజారిటీ స్థానాలు మన పార్టీ గెలుచుకోవాలి. తద్వారా మనకి తెలంగాణ ఇచ్చినటువంటి సోనియా గాంధీ గారికి మన రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏ రకంగా ఇచ్చామో పార్లమెంట్ స్థానాలు కూడా తల్లికి ఇచ్చి మనం సంతృప్తి పరిచి తెలంగాణ కాంగ్రెస్ రాష్ట్రంగా రేపు రాబోయేటటువంటి భవిష్యత్తు కాలంలో తెలంగాణ ఒక దిక్సూచిగా, తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి గుండెకాయగా ఉంచేటట్టుగా మనందరం ప్రయత్నం చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ.
అన్నంరాజు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఆయన గారు ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి రావటం, ఆయన అనుచరులందరినీ తీసుకురావటం, భవిష్యత్తులో ఇంకా మిగిలినటువంటి మనకి అవసరమైనటువంటి కార్యకర్తల్ని, నాయకుల్ని, నిబద్ధత కలిగినటువంటి వ్యక్తుల్ని పార్టీలోకి తీసుకురావటం ద్వారా పార్టీని బలోపేతం చేసుకొని మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గాన్ని మీరు ఎప్పుడు మనసులో పెట్టుకొని ముఖ్యమంత్రి గారి గౌరవంతో పాటు కాంగ్రెస్ పార్టీ యొక్క గౌరవాన్ని కాపాడాలని చెప్పి మిమ్మల్ని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్.
ఎవరి ఎవరి స్థానాల్లో కూర్చోవాలి. హలో,
బ్రోకర్ల లక్ష్మీనారాయణ గారు అటు వెళ్ళండి, ముందుకు వెళ్ళండి. అరే వెళ్ళే నువ్వు అడిగి అమ్మ వరలక్ష్మి గారు రండి, కల్పన గారు రండి అమ్మా. బండి రమేష్ గారి నాయకత్వం, బండి రమేష్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
సుస్వాగతం. అలాగే పార్టీలో సాదరంగా ఆహ్వానించినందుకు మన గౌరవ మంత్రివర్యులు
రేపటి నుంచే మనం మొదలు పెట్టబోతా ఉన్నాం. మరి రేపటి నుంచి 6వ తారీఖు వరకు జరిగేటువంటి కార్యక్రమంలో ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త కూడా పేద ప్రజలకు ఇచ్చినటువంటి సోనియా ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముఖ్యమంత్రిగా మనం ప్రజల దగ్గర చేర్చాల్సిన అవసరం ఉంది. మరి 6 గ్యారంటీలను ప్రజల దగ్గర చేర్చి ఈ నియోజకవర్గమే కాదు, ఇందిరమ్మ రాజ్యం ఏర్పడాలంటే మనం ప్రతి ఒక్కరం కూడా కష్టపడి పనిచేయాలి, పేద ప్రజలకు అండగా ఉండాలి. నిరుపేదలైనటువంటి పేదలకు మనము సంక్షేమ కార్యక్రమాలు అందించినప్పుడే మన నిజమైనటువంటి ఇందిరమ్మ రాజ్యం వస్తుంది. రేవంత్ రెడ్డి గారు ఇంత కష్టపడితే తప్ప ఈరోజు మనము తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నాం. ఈ గెలుపును ప్రజలకు అంకితం చేస్తూ సోనియా గాంధీ గారి నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారి నాయకత్వంలో తప్పకుండా మనము ఈ సంక్షేమ కార్యక్రమాలు తీసుకెళ్లి వాళ్ళ పేరు నిలబెట్టాలని, రేవంత్ అన్న గారి నాయకత్వాన్ని నిలబెట్టాలని, మరి మనకు ఇన్ఛార్జ్గా విచ్చేసి పార్లమెంటును గెలిపేయడానికి కంకణం కట్టుకున్నటువంటి మన Tummala నాగేశ్వరరావు గారి నాయకత్వంలో తప్పకుండా పార్లమెంటులో నాకు గెలిచి చూపించాలని మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చి ఇంత పెద్ద ఎత్తున
ఆంజనేయులు వసంత్ నగర్ వాళ్ళని మన మంత్రివర్యులు కండువా వేసి పార్టీలో ఆహ్వానిస్తారు. అలాగే చదవనా? కంటిన్యూ. రంగారావు.
అన్నా వెంకటన్నా, వెంకటన్నా ముందురా.